నమస్తే గురూజీ.
నమస్కారం.
ఆ, నేను ఫస్ట్ టైం జూలైలో చేశాను గురూజీ, మీరు చెప్పినప్పుడు. అప్పటి నుండి రెగ్యులర్ గా చేస్తున్నాను. మార్నింగ్ హాఫ్ అన్ అవర్ చేస్తాను, ఈవినింగ్ మీరు పెట్టిన వీడియోతో ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తున్నాను. రెగ్యులర్ గా చేశాను. ఈ మధ్య టూర్ వెళ్ళాం గురూజీ, ఒక టెన్ డేస్ బ్రేక్ వచ్చింది. సో మళ్ళీ ఎఫెక్టివ్ గా చేయడానికని మళ్ళీ మీ క్లాస్ లో జాయిన్ అయ్యాను. మామూలుగా చేసే బదులు క్లాస్ లో జాయిన్ అయ్యి చేస్తే ఇంకా బాగుంటది కదా అనే ఉద్దేశంతో. నాకైతే చాలా చాలా ఉపయోగంగా అనిపించింది గురూజీ. జాబ్ లో ఉండే స్ట్రెస్, తర్వాత కొన్ని రకాలైన బీపీ అలాంటి ఇబ్బందులతో నేను సఫర్ అయ్యాను. ఇప్పుడు నాకు చాలా తేలికగా అనిపిస్తుంది. ఏ పనినైనా నేను ఈజీగా ప్రశాంతంగా చేయగలుగుతున్నాను. Thank you so much Guruji. Me class లో జాయిన్ అయినందువల్ల నేను చాలా బెనిఫిట్ పొందానని నేను పర్సనల్ గా భావిస్తున్నాను. ఆ, మీరు చెప్పిన ఆ త్రీ అవర్స్ ఆ క్లాస్ కూడా ఎప్పుడైనా వీలైతే ఆఫ్లైన్ లోనైనా సరే చెయ్యాలనే ఒక బలమైన కోరిక ఉంది గురూజీ. తొందరలోనే నేను దాంట్లో కూడా జాయిన్ అవుతాను. Thank you so much Guruji.
జై గురుదేవ్. Thank you అమ్మా.